చాలా రోజుల తర్వాత మళ్ళా మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం వచ్చింది. గతంలో రెండు సమావేశాలకు రావాలనుకున్నాం, అనివార్య కారణాల వల్ల రాలేకపోయినాను. ఈ సమావేశంలో మీ మీ సలహాలు సూచనలు తీసుకొని పట్టణంలో ప్రధానమైన సమస్యలు నిరంతరం ప్రతి నెల మీరు చర్చించే అంశాలే కాకుండా పట్టణానికి ప్రధానమైన సమస్యలు కొన్ని ఉన్నాయి. ఒకటి ట్రాఫిక్ సమస్య, దానికనే సిఐ గారిని కూడా రమ్మన్నాం. చాలామంది నాకు చేసే కంప్లైంట్ ఏంటంటే, అర్ధరాత్రి నుంచి ప్రారంభమయ్యే హోల్సేల్ కాయగూరల మార్కెట్ చాలా రద్దీగా ఉంటా ఉంది. నడి రోడ్డు పైన అందరూ వెహికల్స్ ఆపుకొని అన్లోడ్ చేసుకోవడం కానీ అక్కడే అమ్ముకోవడం కానీ చేస్తూ ఉన్నారు. సాధారణంగా ఆ రూట్లో తెల్లవారుజాము వరకు ఎవరు తిరగడానికి అవకాశం లేకుండా పోతా ఉంది. దానికి ఏదైనా పరిష్కారం చూపెట్టండి అని చాలామంది నా దృష్టికి తీసుకొచ్చారు. రెండోది, చాలా కష్టపడి వ్యాపారస్తులు ప్రజల సహకారంతో గతంలో ఆ రోడ్డు వెడల్పు చేసుకున్నాం. కానీ వెడల్పు చేసుకున్న ఫలితాలు పూర్తిగా మనము అనుభవించలేకపోతా ఉన్నాం. మళ్ళా యథాతథంగా పదహైదు అడుగులు పదహైదు అడుగులే కనిపిస్తూ ఉంది. అటువైపు ఇటువైపు మళ్ళా ఎంక్రోచర్స్ ఏవో ఏదో ఒక రూపంలో కనిపిస్తూ ఉన్నాయి. దానికి మున్సిపాలిటీ వాళ్ళు, పోలీసులు, రెవెన్యూ ముగ్గురు కలిసి వాటిని క్రమబద్ధీకరణ చేయాలి. మూడోది బస్ స్టాండ్. మీరందరూ మీ సలహాలు సూచనలు చెప్తే బస్ స్టాండ్ను పాత బస్ స్టాండ్లోనే కొనసాగిద్దామా, లేదా బళ్ళారి మొలకాల్మూరు ఇటువైపు పోయే బస్సులు కాకుండా మిగతా బస్సులు ప్రయాణికులందరికీ బస్సులన్నీ ఆర్టీసీ బస్ స్టాండ్లో ఆఫ్ చేసి అక్కడి నుంచినే ప్రయాణాలు మొదలుపెట్టే విధంగా చేద్దామా అనేది ఒకటి మీరందరూ సలహా ఇస్తే దాని ప్రకారం ఇక్కడ ట్రాఫిక్ తగ్గించి ఆర్టీసీ బస్ స్టాండ్ను పూర్తి వినియోగంలోకి తీసుకొస్తే టౌన్లో ట్రాఫిక్ తగ్గుతుంది. మూడోది, కొంతమందికి ఇబ్బంది కలిగిన బళ్ళారి రోడ్డు కూడా మనం వెడల్పు చేయాల్సిన అవసరం ఉంది.
మీరందరూ ఒప్పుకుంటే, ప్రజాప్రతినిధులందరూ సహకరిస్తే, వ్యాపారస్తులందరితో మాట్లాడి ఆ బళ్ళారి రోడ్డు కూడా వెడల్పు చేస్తే మన పట్టణం మరింత అందంగా కనిపించేదానికి అవకాశం ఏర్పడుతుంది. నాకు ఒక విజన్ ఉంది. అంటే రాయదుర్గాన్ని వచ్చే ఐదు సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో ఇట్లా చూడాలని నాకు కొన్ని కలలు ఉన్నాయి. వాటిని నెరవేర్చడానికి క్షేత్రస్థాయిలో ప్రజలతో నేరుగా ఎన్నుకున్న ప్రజాప్రతినిధులుగా మీ అందరి సహాయ సహకారాలు అవసరం. మనమందరం కలిసి అందమైన రాయదుర్గాన్ని, సౌకర్యవంతమైన రాయదుర్గాన్ని, ఒక అద్భుతమైన రాయదుర్గాన్ని నిర్మించడమే మన ముందున్న కర్తవ్యం. దానికి అధికారులు, ప్రజాప్రతినిధులు, వ్యాపారులు, ప్రజలు అందరూ సహకరిస్తేనే అది సాధ్యమవుతుంది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. అట్లానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా అని ఆయన ఈ రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇట్లా ఉండాలని కలలు కంటా ఉన్నారు. కాబట్టి మనం కూడా ఒక నిర్దిష్టమైన పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలకు కార్యాచరణ ఉంటే ఇది సాధ్యమవుతుంది. మీకు అందరికీ తెలుసు, నేను రెండు వేల పద్నాలుగు నాటికి ఎమ్మెల్యేగా అయ్యే నాటికి రాయదుర్గం పట్టణంలో ప్రధానమైన రహదారి చాలా ఇరుగ్గా ఉండేది. మా వాళ్ళు ఎవరో ఫోటో కూడా తీశారు అంతకుముందు, ఇట్లా ఉంది రాయదుర్గం, ఈ వెడల్పు చేసిన తర్వాత ఇట్లా మారిపోయింది అని. అంటే ఆ రోజు చాలామంది నేను ఆలోచన చేస్తేనే మా పార్టీకి సంబంధించిన వాళ్ళు, వ్యాపారస్తులు అందరూ నా దగ్గరికి వచ్చి ముప్పై సంవత్సరాలుగా ఎవరు మా జోలికి రాలేదు, మా వ్యాపారాలు దెబ్బతింటాయి, మా ఆస్తులు పోతాయి, మిమ్మల్ని నమ్మి మేము ఓటేశాం, మా మా ఆస్తులను పడగొడతారా అని చాలామంది నిష్ఠూరం చేశారు. నా దగ్గర బాధపడ్డారు, కన్నీళ్ళు పెట్టుకున్నారు. కానీ విశాలమైన ప్రజా ప్రయోజనాల దృష్ట్యా కొన్ని నిర్ణయాలు తీసుకుంటేనే భవిష్యత్ తరాలు మనల్ని హర్షిస్తాయి, మన చర్యల పట్ల సంతృప్తిని వ్యక్తం చేస్తాయి. ఫలానా వాళ్ళు ఉన్నప్పుడు ఇది బాగుపడింది, ఈ రాయదుర్గం రూపం మారిపోయింది అని ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. నా మనవడు పెద్దవాడు ఈ రోడ్లో తిరుగుతా అంటే మా తాత వెడల్పు చేసినాడంటే చెప్పుకుంటాడా లేదా? అట్లాగే మీ మనవాళ్ళు కూడా చెప్పుకుంటారు. నా మనవడు చెప్పుకున్నప్పుడు మీ మనవాళ్ళు మా తాత కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఇదంతా జరిగిందంటే అభివృద్ధి అని చెప్పుకుంటారు కదా.
కాబట్టి అంటే మన తరము వాళ్ళ తరం కూడా మనం చేసిన మంచి పనులు చెప్పుకునే విధంగా మనం చేసుకో చేయగలిగితే మన పేరు చిరస్థాయిగా ఉంటారు. దానికి మీరందరూ సహకరించాలి. రొటీన్గా ఉండే సమస్యలు ఎప్పుడు కూడా ఉంటాయి, వాటిని ఎప్పటికప్పుడు చర్చించుకొని పరిష్కారం చేసుకోవాల్సిందే. దాన్ని వాటిని నిర్లక్ష్యం చేయకుండానే భవిష్యత్తు సుదీర్ఘమైన ప్రణాళికతో మనం ముందుకెళ్తే రాయదుర్గంలో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. ప్రజలు ఇంత మంచి ఇంతమంది మంచి వ్యక్తులు ఉన్న ప్రాంతంలో ఎక్కడ ఉండదు. రా రాష్ట్రంలో రాయదుర్గమే మంచి వాళ్ళకు కేంద్రం, అందరూ సహకరిస్తారు. కానీ మనము ఎక్కడా కూడా డీవియేషన్ ఉండకూడదు, మన స్వార్థం ఉండకూడదు. నిస్వార్థంగా చేస్తే, మంచి కోసం భవిష్యత్ తరాల కోసం పనిచేస్తే అందరూ హర్షం వ్యక్తం చేస్తారు, మనకు తోడుగా ఉంటారు. దానికి నేను చేసిన ఒక్క రూపాయి నష్టపరిహారం ఇవ్వకోకుండా రాయదుర్గం రోడ్లను వెడల్పు చేశామంటే అప్పుడున్న కలెక్టర్, ఆర్ఎంబి, ఎస్సీ, ఈఎన్సి అందరూ కూడా ఆశ్చర్యపోయినారు. నిజంగా ఇట్లా చేసినారా, చేయగలిగినారా, ఇప్పుడు కూడా ప్రజలు వ్యాపారస్తులు అంతగా సహకరించినారా, చిన్న ఒక అడుగు పోతేనే మాకు కాంపెన్సేషన్ కావాలంటారే, మీరు ఏమీ డబ్బులు ఇవ్వకోకుండా ప్రభుత్వం నుంచి చేశారా అంటే మా ప్రజలు మా వ్యాపారస్తులు అంతా సహకారం ఇచ్చారు కాబట్టి నేను చేయగలిగినానని గొప్పగా చెప్పుకున్నాను నేను రాయదుర్గం వ్యాపారస్తుల గురించి. ఇప్పుడు కూడా సహకరిస్తారు. మీరందరూ పెద్ద మనసుతో వాళ్ళని ఎవరైనా ఒకరిద్దరు నష్టపోతే వాళ్ళకి ఏదైనా ప్రత్యామ్నాయంగా మనం మున్సిపాలిటీ నుంచి ఇవ్వడానికి ఆలోచన చేయండి. అట్లా ఆలోచన చేసి మనము ఆఫ్ రింగ్ రోడ్డు ఒకటి గతంలో ఒక ప్రతిపాదన చేశాను నేను. అంటే ఉడేగోళం సర్కిల్ నుంచి బళ్ళారి రోడ్డుకు కనెక్షన్ ఒకటి ఆలోచన చేశాం. దాన్ని చేసుకోగలిగి బళ్ళారి రోడ్డు వెడల్పు చేసుకోగలిగితే రాయదుర్గంలో ట్రాఫిక్ సమస్య తీరుతుంది. రెండోది, రాయదుర్గం రూపం మారిపోతుంది. ఈ ఆఫ్ రింగ్ రోడ్డు వచ్చి ఈ రోడ్లన్నీ కూడా వెడల్పయి ఉడేగోళం సర్కిల్ను మంచి సర్కిల్ని చేసి రాయదుర్గం పట్టణంలోకి ప్రవేశించే ప్రతి ఒక్కరూ కూడా ఒక సానుకూలమైన దృక్పథంతో ఒక మంచి పట్టణంలోకి మేము ప్రవేశిస్తున్నామనే ఆలోచనతో మన టౌన్లోకి రావాలనేది నా ఆశ. దాన్ని నెరవేర్చడానికి మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. ఈ మూడు నాలుగు సమస్యలు, ఒకటి హోల్సేల్ కూరగాయల మార్కెట్ని ఏం చేద్దాం. రెండోది బస్టాండ్ సమస్య, ట్రాఫిక్ ఓవరాల్గా సమస్య, అట్లాగే బళ్ళారి రోడ్డు వెడల్పు చేసేది. వీటిపైన మీ మీ ఆలోచనలు చెప్పండి. మీరందరూ సహకరిస్తామంటే ముందుకు వెళ్దాం, లేదు ఈ టౌన్ ఇట్లాగా ఉందాం, మేము కూడా ఇట్లా గడిపేద్దాం, ఇంకా సగం అయిపోయినట్లుంది కదా,
సగం ఏం లేదు సార్, వన్ ఇయర్ ఉంది, వన్ ఇయర్ ఉంది.
ఇంకా వన్ ఇయర్ ఉంది. నా మీరందరూ సహకరిస్తే మంచి డిజైన్, మొన్న ఓ డిజైన్ తెచ్చారు, నాకు అసలు నచ్చలేదు. అది చాలా రొటీన్గా గవర్నమెంట్ బిల్డింగ్ కట్టినట్లు తీసుకొచ్చారు. అట్లా కాదు, పాత మున్సిపల్ కాం ఆఫీసుని మనం పడగొట్టి వాణిజ్య సముదాయం కడితే అది ఒక ఐకానిక్ బిల్డింగ్ లాగా ఉండాలి పట్టణానికి. అట్లా మీరు వేసుకొని రండి డ్రాయింగ్ తప్ప నేను ఇట్లా దాన్ని యాక్సెప్ట్ చేయనని చెప్తే వాళ్ళు మళ్ళీ వెనక్కి పోయినారు. అవసరమైతే ఏజెన్సీని మార్చుకుందాం, మంచి వాళ్ళతో మంచి డ్రాయింగ్ వేపిద్దాం. మీరు కూడా భూమి పూజకి మీ పేర్లను ఉంటే నేను కూడా సంతోషపడతా, ఎందుకంటే మీకు కూడా చిరస్థాయిగా మేము ఉన్నప్పుడు ఇది మంచి కార్యక్రమం ప్రారంభమైందని అనిపించండి. మీరందరూ సహకరిస్తే పనులన్నీ చేద్దాం. ఇప్పుడు పాత మున్సిపల్ బిల్డింగ్లో మంచి షాపింగ్ కాంప్లెక్స్ కడితే టౌన్కే ఒక అందం వస్తుంది. అట్లాగే అక్కడ ముందు క్లాక్ టవర్ ఉండింది, అక్కడ ఒక మంచి త్రివర్ణ పతాకం ఒక దిమ్మ కట్టించండి. కట్టించి ఏదన్నా పబ్లిక్ కాంట్రిబ్యూషన్ కావాలంటే ఎవరికైనా చెప్దాము, చెప్పి మున్సిపాలిటీ దగ్గర డబ్బులు లేకపోతే మంచిది చేద్దాం. అంటే పట్టణాన్ని ఒక మంచి సుందరమైన పట్టణంగా, అందమైన పట్టణంగా, ఆకర్షణీయమైన పట్టణంగా తీర్చిదిద్దగలిగితే బిజినెస్ డెవలప్ అవుతుంది. తర్వాత ఒక రకమైన మానసిక ఆనందం, ప్రతి ఒక్కరికి ఒక మానసికమైన ఆనందం. మీ టౌన్లో పోతా ఉంటే ఎందుకు మాటి మాటికి బెంగళూరులో ఉండాలనుకుంటారు? ఆడ తినేది అన్నమే కదా. అంటే ఈ ఊరు కంటే ఆ ఊరు బాగుంటుంది, ఆ ఊరు కంటే మన ఊరే బాగుంది అనుకో, వేరే ఊరికి ఎవరు పోరు కదా. అట్లా ఆ బాగుండడాన్ని మనం ఇక్కడ ఆస్వాదించగలిగితే బ్రహ్మాండంగా టౌన్ అభివృద్ధి చెందుతుంది. అన్ని డబ్బులతో అయ్యే పనే కాదు, డబ్బులు లేకుండా కూడా కొన్ని చేయొచ్చు. కాబట్టి మున్సిపాలిటీకి ఆదాయాన్ని ఎట్లా పెంచుకోవాలని ఆలోచన చేయాల. మున్సిపాలిటీ తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ ఫలితాలు ఎట్లా సాధించాలనేది ఆలోచన చేయాల. నేను జనవరి ఫిబ్రవరిలో కొంతమంది మేధావులు ఇక్కడ టౌన్కు సంబంధించిన వాళ్ళు ఒక మాస్టర్ ప్లాన్, ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలకు రాయదుర్గం ఇట్లా ఉండాలని ఒక మాస్టర్ ప్లాన్ కూడా రూపకల్పన చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఈ కౌన్సిల్లోనే దానికి మరి ప్రారంభం చేద్దాం. అట్లాగే మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఒక యాభై కోట్లు ఇవ్వండి సార్ అని అన్నా. నీకున్నట్లే సమస్య నాకు ఉందమ్మా అన్నాడు. మీరంతా వినింటారు, డబ్బులు సమస్య ఉంది కానీ ఏదో ఒకటి చేస్తాం, మీ మున్సిపాలిటీకి ఖచ్చితంగా ఒక కార్యాచరణ రూపకల్పన చేయమని చెప్తాలేని అన్నారు. కలెక్టర్ గారితో మాట్లాడితే ఆ యాభై కోట్లకు కూడా ప్రతిపాదనలు సిద్ధం చేయమన్నారు. అంతా ఒకసారి రాకపోయినా మొన్న నారాయణ గారితో కూడా మాట్లాడాం. సంవత్సరానికి కొంత కొంత మాకు ఇవ్వండి, ఫస్ట్ నెక్స్ట్ ఫైనాన్స్ ఇయర్లో కొంత సపోర్ట్ చేయమని అడిగాం. తప్పకుండా ప్రయత్నం చేస్తామని వాళ్ళు కూడా మాట చెప్పారు. కాబట్టి ప్రభుత్వం నుంచి అదనంగా నిధులు తీసుకురావాలి. అట్లాగే నేను ఎక్కడికి పోయినా, కర్నూలు పోతే అక్కడ ఉన్న మున్సిపల్ ఆఫీసర్లతో మాట్లాడతాను, విజయవాడ పోతే సెంట్రల్లో ఏమేమి స్కీమ్స్ ఉన్నాయో అడుగుతూ ఉంటా. నిన్న బళ్ళారికి పోతే మేయర్ కనిపించాడు. అసలు నీకు ఏమేమి డబ్బులు వస్తున్నాయో చెప్పు మేయర్ అని అడిగా. ఆయన ఆయన కొన్ని ఏవో స్కీమ్స్ చెప్పాడు. దానికి మనది ఎక్కడన్నా ఫిటిన్ అవుతుందా ఏంటి అంటే మనకు లభించే ఆదాయంతో మనం ఇన్ని కార్యక్రమాలు చేయలేము. ఎక్స్టర్నల్ ఎయిడ్ రావాలి మనకి. ఎక్కడి నుంచి వస్తుంది, ఎట్లా వస్తుంది, ఏమేమి సోర్సెస్ ఉంది. మీరు చదువుకున్నారు కూడా, అదే ఇంత చదివినాడు, దీని బదులు వెబ్సైట్లో పోయి సెంట్రల్ నుంచి ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, ఎట్లా డబ్బులు తెచ్చుకోవాలని కూడా ప్రయత్నం చేయాలి. చదవాలి, మీరందరూ అధ్యయనం చేయాల, మున్సిపాలిటీని ఎట్లా బాగు చేయాలా, ఈ ప్రజలకు ఎన్నెన్ని సౌకర్యాలు కల్పించేదానికి ఎక్కడెక్కడ ఏమేమి అవకాశాలు ఉన్నాయనేది మీరందరూ కూడా అధ్యయనం చేయండి. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అనుభవశాలులు ఉన్నారు. రాయదుర్గం అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కరికి తపన తాపత్రయం ఉండా ఉంటుంది. ఎందుకంటే ప్రజలతో ఓట్లు వేయించుకున్నాం కాబట్టి. దయచేసి అందరూ కూడా ఈ నాలుగైదు అంశాల విషయంలో మీ మీ అభిప్రాయాలు చెప్తే ఆయా అంశాల్లో ఎట్లా ముందుకెళ్లాలో నిర్ణయం చేద్దాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.